తండ్రే బయటికి వెళ్ళి, రై బయట ఉండడం ఎందుకురా, రా లోపలికి అని పిలుస్తూ ఉన్నాడు కదా. పిలిచినప్పుడు వీడు లోపల్లో ఉన్నాడు, సంఘంలోనే ఉన్నాడు, మందిరంలోనే ఉన్నాడు. కానీ వీడు ఎలా ఉన్నాడయ్యా అంటే చెడిపోయి ఉన్నాడు. బయటికి వెళ్ళి చెడిపోవడం అంటే సహజం. మందిరం నుంచి బయటికి వెళ్ళిపోయి లోకంలో కలిసిపోయాడంటే అది సహజం. కానీ వీడు ఎక్కడున్నాడు? సంఘంలోనే ఉండి, ఇంటిలోనే ఉండి చెడిపోయాడు. ఇంటిలో ఉండి తప్పిపోయిన వాడు పెద్దవాడు, బయటికి వెళ్ళి తప్పిపోయిన వాడు ఇప్పుడు ఏమయ్యాడు? రక్షించబడ్డాడు. విన్నారా? ఇంటిలో ఉండి తప్పిపోయిన వాడు వీడు. ఎందుకని అంటే వీడికి లోక స్నేహం కలిగి ఉన్నాడు, అంతే కదండి. ఏమంటాడు? నాకు స్నేహితులు ఉన్నారు, నా స్నేహితుల కోసం ఏ రోజైనా ఒక మేకపిల్ల అయినా ఇచ్చావా? ఆ తర్వాత వీడు ఏం చేస్తుంటాడు చెప్పనా? ఈ పెద్దవాడు ఇంట్లో ఉండే చెడిపోయి ఉంటాడు. ఇంట్లో ఉండే చెడిపోయాడు. ఎలా చెడిపోయాడంటే, వాడు కొంతమంది స్నేహితులు ఉన్నారు బయట, వాళ్ళని పంపించి ఆ చిన్నవాడు ఎక్కడెక్కడ ఉన్నాడో చూడు, వాడు ఏ ఏ వ్యాపారాలు చేస్తున్నాడు, ఏమేమి చేస్తున్నాడు, వాడు ఏమేమి చేస్తున్నాడు మొత్తం తెలుసుకున్నాడు వీడు. అందుకే కదా అంటాడు, వాడు ఏం చేస్తూ ఉన్నాడు? వేశ్యలతో తిరిగి వచ్చాడు, వాడికే నువ్వు విందు చేస్తున్నది అని అంటే వీడికి ఏం తెలుసు? మీకు అర్థమైందన్న మాట? వీడికి ఏం తెలుసు అండి? వీడు తెలుసుకోకపోతే, వీడు తెలుసుకోకుంటేనే కదా అన్ని విషయాలు తెలుసు. వీడు ఇంట్లో ఉండి పాడైపోయాడు. వాడు బయట వెళ్ళి పాడైపోయాడంటే ఒక విధి, కానీ వీడు ఇంట్లో ఉండే పాడైపోయాడు. ఈరోజున అనేక మంది, నా మాట వినండి, సంఘంలో ఉండే చాలామంది చెడిపోతూ ఉన్నారండి. సంఘంలో ఉన్నాము అని అనుకుంటున్నారే కానీ బయటికి వెళ్ళిపోయి పడిపోయి ఉన్నవారు ఉన్నారే. బయటికి వెళ్ళిపోయి పడిపోయి లోకంలో కలిసిపోయి తాగుడుకు అలవాటైపోయి బానిసలైపోయి వ్యభిచారపు మత్తులో పడిపోయి దేవునికి విరుద్ధంగా పాడైపోయి దేవునికి విరుద్ధమైన కార్యాలు చేసి లోకంలో కలిసిపోయి పాడైపోయిన వారు ఉన్నారే, అవిశ్వాసులుగా ఉన్నారే, భ్రష్టులుగా మార్చబడ్డారే. వారి గురించి ఆరాధిస్తూ ఉంటారు. మనకెందుకండి, మానేద్దాం ఏమండి, మానేద్దాం, అవన్నీ మనకు అవసరం లేదు. ఒకప్పుడు వచ్చాడు, మందిరంలోనే ఉన్నాడు, కానీ వాడు బయటికి వెళ్ళి లోకంలో కలిసిపోయిన వాడి గురించి కొంతమంది ఆరాధిస్తూ ఉంటారు. వాళ్ళు అప్పుడు మందిరానికి వచ్చేవాళ్ళు కదా, ఏమి ఇప్పుడు రావట్లేదు, ఏం చేస్తున్నారు, ఏ ఊర్లో ఉన్నారు, అసలు మందిరానికి పోతున్నారా లేదా, ఏం చేస్తున్నారు, ఎట్టున్నారు, వాళ్ళు తిన్నారా లే, మనకు అవసరమా? ఇంట్లో ఉంటే ఏమయ్యాడు వీడు? పాడైపోయాడు, చెడిపోయాడు. అయితే లోకములో కలిసిపోయిన వాడు, భ్రష్టత్వంలో మార్చబడిన వాడు మరలా బుద్ధి తెచ్చుకొని తండ్రి దగ్గరకు వస్తే వాడు కొరకు విందు చేయడం ప్రారంభించాడండి దేవుడు. నా దేవుని ప్రియులారా, నేను చెప్పదలిచిన మాట ఏంటంటే, బయటికి వెళ్ళిపోయి పడిపోయిన వాడు సురక్షితంగా వచ్చినప్పుడు వాడి కొరకు దేవుడు ఆనందిస్తాడు. అయితే సంఘంలోనే ఉండి దేవుని చెంతనే ఉండి పాడైపోయిన కుమారుని బట్టి దేవుడు బాధపడుతూ ఉంటాడు. కనుక సురక్షితంగా ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము? తండ్రి యొద్దకు వచ్చాము. తండ్రి దగ్గరకు వచ్చిన మనము దేవునిలోనే నడిపించబడదాం, సురక్షితంగా నడిపించబడదాం, దేవుని కొరకు బ్రతికే వారిగా మనం మార్చబడదాం. ఇంట్లో ఉండి తప్పిపోయిన పెద్ద కుమారుడు వలె వద్దు మనకు. ఇంట్లో ఉండి తప్పిపోయిన పెద్ద కుమారుడు వలె మారొద్దు.